హలో అండి అందరికీ, welcome to DM kitchen. ఈరోజైతే నేను బెండకాయ మసాలా కర్రీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది అసలుకి. ఈ బెండకాయ మసాలా కర్రీ జొన్న రొట్టెలకైనా చపాతీలకైనా వేరు వేరు అన్నంలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది అసలుకి. గ్రేవీ గ్రేవీగా చాలా టేస్ట్గా ఉంటుంది. చేసుకునే విధానం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడైతే ముందుగా అయితే నేను కొన్ని బెండకాయలు అయితే నీట్గా అయితే తీసేసుకున్నానండి. బెండకాయలన్నీ నీట్గా అయితే వాష్ చేసుకొని పక్కకైతే ఇలా అయితే నీట్గా అయితే పెట్టేసుకున్నాను. మనము ఈ బెండకాయలని చిన్నగా అయితే నీట్గా అయితే కట్ చేసుకోవాలండి. మనము రెండు మూడు పీసులుగా నీట్గా అయితే ఇలా అయితే నీట్గా అయితే కట్ చేసుకోవాలా. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలా. ఇప్పుడు ఈ పక్కకు తీసేసుకొని బాల పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం బాగా వీటెక్కాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు అయితే వేసేసుకుందామండి. మనము ఈ బెండకాయలు అయితే మంచిగా అయితే దూరగా అయితే వేయించుకోవాలి. ఆయిల్లో మనకు కొంచెం కలర్ చేంజ్ రావాలండి. అంతవరకు అయితే ఈ బెండకాయలని మంచిగా అయితే ఇలా అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల బెండకాయలు మనకు జోమ్ జోమ్ లేకుండా కర్రీ చాలా మంచిగా అయితే వచ్చేస్తుంది. ఇలా స్టార్టింగ్లో బెండకాయలు వేయించుకోవడం వల్ల చూడండి మనకైతే బెండకాయలు కూడా చూడండి ఈ మాత్రం వేగిపోతే సరిపోతాయి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకొని మనం చిన్న బాల పెట్టుకొని అందులోకి అయితే ముందుగా అయితే ఆయిల్ అయితే వేసేసుకోవాలి. రెండు గంటల ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఆయిల్ కొంచెం బాగా విటెక్కాక ఇందులోకి మనం ఒక స్పూన్ మినపప్పు అయితే వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ శనగపప్పు అయితే వేసుకుందాం ఇప్పుడైతే మనం. అలానే ఒక స్పూన్ తిరువాత గింజలు అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనకు ఇవి దోరగా ఏగిపోయాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ బెండకాయ మసాలా కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నామంటే. చూడండి, ఉల్లిపాయలు కొంచెం రంగు మారేంత వరకు అయితే నీట్గా అయితే ఇలానే నీట్గా అయితే వేయించుకున్నామండి. చూడండి, మనకు ఉల్లిపాయలు నీట్గా ఏగిపోయాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి చీలికలు కూడా అయితే ఇలా అయితే వేసేసుకోవాలా. చూడండి, మనకు ఈ పచ్చిమిర్చి కూడా నీట్గా ఏగిపోయాక ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమోటా పేస్ట్ అయితే వేసుకోవాలండి. కావాలంటే మీరు టమోటాలు చిన్నగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే టమోటాలు మిక్సీ పట్టి అయితే వేస్తున్నాను. చూడండి, మనము ఈ టమోటా పేస్ట్ని కొంచెం బాగా అయితే ఆయిల్లో వేయించుకోవాలా. అలానే ఇప్పుడైతే మనం ఇందులోకి అయితే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అన్నీ అయితే ఒక తర్వాత ఒకటైతే నీట్గా అయితే వేసేసుకోవాలండి. మనకు ఈ బెండకాయ మసాలా కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందని టేస్ట్ వచ్చేసి. చూడండి, రెండు స్పూన్ల కారం అయితే వేసేసాను. అలానే ఒక స్పూన్ ఇందులోకి మనం పసుపు, అలానే రెండు స్పూన్ల సాల్ట్ అయితే వేసేసుకుందామండి. చూడండి, మనకు ఈ బెండకాయ మసాలా కర్రీ జొన్న రొట్టెలకైనా కూడా మంచిగా సెట్ అయిపోతుందండి. బగారా రైస్లో కూడా మంచిగా బాగుంటుంది. అలానే ఒక స్పూన్ ధనియాల పొడి చూడండి, అన్నీ అయితే వేసేసాను కదా. ఇప్పుడైతే మొత్తం ఒక్కసారి కలుపుకొని మనము మనకు మసాలా మొత్తం మంచిగా అయితే ఆయిల్లో అయితే నీట్గా అయితే ఎంచుకోవాలండి. అప్పుడే మనకు ఈ బెండకాయ మసాలా కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు నీట్గా అయితే ఎంచుకోవాలా. అలానే ఇందులోకి ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ అయితే వేసేసాను. ఒక్కసారి అయితే మనం మొత్తం ఇలా కలుపుకొని మనం ఆయిల్ కొంచెం పైకి వచ్చేలాగైతే నీట్గా అయితే ఎంచుకుందాము. చూడండి, ఇప్పుడైతే మనం ఇందులోకి అయితే మనం ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలండి. ఈ బెండకాయ మసాలా కర్రీలో పెరుగు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ టేస్ట్ కూడా మంచిగా ఉంటుందండి. చూడండి, ఒక కప్పు పెరుగు అయితే వేసేసాం కదా. ఇప్పుడు మనం దీన్ని మొత్తం నీట్గా కలుపుకొని మనకు ఆ పెరుగున మంచిగా అయితే ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం దీనికి మూత పెట్టుకుంటే మనకు ఈ మసాలా మొత్తం మంచిగా అయితే ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే మనం మూత పెట్టుకొని కాస్త అయితే మంచిగా అయితే మొగ్గించుకుందాము. చూడండి, ఇప్పుడైతే మనకు మంచిగా మొగ్గిపోయి ఉంటుంది. ఆయిల్ కూడా పైకైతే వచ్చేసి ఉంటుంది. చూడండి, మనకి ఇలా ఆయిల్ అయితే పైకి వస్తే మనకు మసాలా బాగా మొగ్గినట్టు. చూడండి, ఇప్పుడైతే మనము స్టార్టింగ్లో వేయించి పెట్టుకున్న బెండకాయలు అయితే మొత్తం అయితే వేసేద్దాము. ఇప్పుడైతే మనం బాగా నీట్గా అయితే ఆ మసాలా మొత్తం బెండకాయలకి పట్టేలాగైతే కలుపుకుందామండి. చూడండి, మనకు ఈ బెండకాయ మసాలా కర్రీ చేస్తుంటేనే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. అసలు మంచి స్మెల్ వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడైతే మొత్తం అయితే కలుపుకున్నాం కదా. ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఆ బెండకాయలకి ఆ మసాలా మొత్తం కలిసేలాగైతే కాసేపు అయితే మంచిగా అయితే మొగ్గించుకుందామండి. ఇప్పుడైతే మనం మూత పెట్టుకొని చూడండి, మనకు ఒక రెండు నిమిషాలు అయితే అయిపోయింది. ఇప్పుడైతే చూద్దాము. చూడండి, మనకు ఆ మసాలా మొత్తం బెండకాయలకి ఎంత మంచిగా పట్టుకుందో. చూడండి, మనకు ఆ బెండకాయ కూడా తింటప్పుడు అంత మంచి టేస్ట్ వచ్చేస్తుందండి. ఎందుకంటే మనము మసాలాలో ఇలా మొగ్గించుకున్నాం కదా కాబట్టి. ఇప్పుడు మనం ఇంకా కాసేపు అయితే మూత పెట్టుకొని ఇంకొక రెండు నిమిషాలు అయితే మంచిగా అయితే ఆయిల్ పైకి వచ్చేలాగా నీట్గా అయితే మొగ్గించుకుందాము. ఇప్పుడైతే చూద్దామండి. ఇంకా టూ మినిట్స్ అయితే అయిపోయింది. ఇంకా చూడండి, ఆయిల్ మొత్తం అయితే ఎంత మంచిగా పైకి అయితే వచ్చేసిందో. ఇప్పుడైతే ఇందులోకి మనం ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకోవాలండి. మీకు గ్రేవీకి తగినంత వేసుకోండి. నాకైతే హాఫ్ గ్లాస్ అయితే సరిపోయాయి. చూడండి, ఇప్పుడైతే మనం ఒకసారి మొత్తం కలుపుకొని మనకు ఆయిల్ కూడా మంచిగా పైకి వచ్చేలాగైతే మొగ్గించుకోవాలండి. ఒక్కసారి అయితే మనం ఇలా నీట్గా కలుపుకొని ఇప్పుడైతే మనం మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు ఆయిల్ మొత్తం పైకి వచ్చేలాగైతే నీట్గా అయితే మొగ్గించుకోవాలండి. ఇప్పుడైతే మనము చూద్దాము.
చూడండి, మనకు ఎంత మంచిగా ఉడుకుతుందో. ఒకసారి అయితే మనం గంటతో అయితే నీట్గా అయితే కలుపుకుందాము. చూడండి, ఎంత మంచిగా బెండకాయ మసాలా కర్రీ తయారైపోతుందో. ఇప్పుడైతే మనం మూత పెట్టుకొని ఇంకొక టూ మినిట్స్ అయితే మంచిగా అయితే మగ్గించుకుందాము. ఇంకా కాస్త ఆయిల్ మొత్తం పైకి అయితే వచ్చేసేలాగా ఇప్పుడైతే మూత పెట్టుకొని మగ్గించుకుందాము. మనం ఇందులోకి పెరుగు వేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, మనకు ఆయిల్ మొత్తం పైకి వచ్చి చాలా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం ఇందులోకి అయితే ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసేసుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన బెండకాయ మసాలా కర్రీ తయారైతే అయిపోతుంది. చూడండి, నాకైతే ఈ గ్రేవీ అయితే సరిపోయింది. మీకు ఇంకా కొంచెం గ్రేవీ కావాలంటే మీరు ఇంకా ఒక వన్ గ్లాస్ వేసుకొని ఉడికించుకోండి. మీకు గ్రేవీ అప్పుడు కొంచెం ఎక్కువనే వస్తుంది. చూడండి, ఇప్పుడైతే ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసేసుకుందాము. మీకు మా బెండకాయ మసాలా కర్రీ నచ్చిందా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తారని ఆశిస్తుంది ఈ డిఎం కిచెన్. ఓకే మరి బాయ్.